టీడీఎస్ఏ అధ్యక్షుడు బాలసాని మణిదీప్ అధ్యక్షతన కూకట్పల్లిలోని శ్రీ చైతన్య స్కూల్లో కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి చంద్రశేఖర్ శర్మ ముఖ్య అతిథిగా హాజరై నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలిపారు. అనంతరం అధ్యక్షుడు బాలసాని మణిదీప్ గౌడ్ మాట్లాడుతూ, గతేడాది ఫిబ్రవరి ఇరవై ఏడున పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో టీడీఎస్ఏ నిర్వహించిన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే హరీష్ బాబు ప్రారంభించారని చెప్పారు. విద్యార్థులు, పేదల కోసం అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉచిత డెంటల్ క్యాంపులు నిర్వహించి దాదాపు పద్దెనిమిది వందల మందికి పైగా విద్యార్థులు, ఎనిమిది వందల మంది ప్రజలకు ఉచితంగా దంత వైద్య సేవలు అందించామన్నారు. ప్రజలకు దంత వైద్యంపై అవగాహన కోసం డిజిటల్ డెంటల్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించామని మణిదీప్ తెలిపారు.
Chairman of the Telangana Dental Students Association with dedication, integrity and responsibility. So I promise to lead with honesty, transparency and a commitment to uphold the values of the T D S A. Thank you. చేసి మీ అందరి సపోర్ట్తో ఈరోజు ఫస్ట్ ఫౌండేషన్ డే కొత్త కమిటీతో స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఒక తెలంగాణ డెంటల్ స్టూడెంట్స్ అందరికీ ఇది ఒక ప్లాట్ఫామ్ లాంటిది. సో మీరందరికీ కూడా మేము ఒక సపోర్ట్గా ఉంటూ and three sixty five days కష్టపడుతూ.